ఈవారం OTT హంగామా. అసలే దసరా సెలవులు, ఇంకా పైగా వీకెండ్, ఇంకేం కావాలి బాస్? థియేటర్లో ఏమో junior NTR Devara, Sri Vishnu swag, attitude star Ramnagar Bunny, ఇలా మంచి మంచి సినిమాలున్నాయి. హ్యాపీగా అందరూ ఇప్పటికే సొంతూర్లకి చెక్కేసి ఉంటారు కదా, కాబట్టి ఫ్యామిలీ అంతా కలిసి ఎంజాయ్ చేయడానికి ఓటీటీలో కూడా మంచి సినిమాలు, సిరీస్లు, ఇంకా డాక్యుమెంటరీలు కూడా ఉన్నాయి. ఎలానో బిగ్ బాస్ 8వ సీజన్లో మినీ లాంచ్ అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీల ఎపిసోడ్ ఉండనే ఉంది. మరి అవి ఏంటి అంటే ఈ కొత్త షోస్ ఎక్కడ చూడాలి అంటే ఆగండబ్బా మేము చెప్తాం, వెయిట్ చేయండి వెయిట్ చేయండి వెయిట్ చేయండి. నెట్ఫ్లిక్స్లో Thalapathy Vijay GOAT, Control, it's what inside, Stroll Swedish cinema తెలుగులో డబ్ కూడా అయింది, the platform 2, ఇంకా trouble, blue fox series, unsolved mysteries, ఇదొక డాక్యుమెంటరీ. ఇక ఆహాలో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. 35 చిన్న కథ కాదు, కళింగ, బాలుగాని టాకీస్, బోట్ Tamil మూవీ. ఇంకా అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఏమేమి ఉన్నాయో చూద్దామా? highway love, తర్వాత Narayan deadly sea, powder Kannada movie, Kuki Hindi movie, challengers English movie, if ఇది కూడా English movie, Narayan deadly sea Korean movie, the tribe reality series. ఇక ఈటీవీ విన్లో ఒకే ఒక్క మూవీ ఉందండి, అదే భలే ఉన్నాడే. ఇప్పుడు డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఏమున్నాయో చూద్దామా? Hold your breath English movie. ఇంకా జియో సినిమాలో అమర్ ప్రేమ్ కి ప్రేమ్ కహాని, ఇది హిందీ మూవీ. Zee5లో కలర్స్ ఆఫ్ లవ్, తర్వాత the signature. ఇంకా లాస్ట్లో సోనీ లివ్లో ఏమున్నాయంటే మన్వత్ మర్డర్స్, ఇదొక సిరీస్, ఆనందపురం డైరీస్, ఇదొక మలయాళం మూవీ. కాబట్టి ఈ సినిమాలు, సిరీస్లు, రియాలిటీ షోలు చూస్తూ హాయిగా మీ హాలిడేస్, అది కూడా వీకెండ్ని ఎంజాయ్ చేయండి. దీంట్లో ఏమి మీకు ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి politikosvinodam ఛానల్.